ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. చుల్లుకని యుక్తి గనొక్కటి తెలిపెదవిను సంధియంబుదీరుందీనన్ పలుకునగలిగిన అర్థము పలుకున విడనాడి నిల్వబడు చోటింకేది రెండుగా రెండుగా ఒక్క పలుకే అయినది ఒకటే పలుకే. తెలియు మీలాగున తెలివి దేహములయ్యే తెలివే తనువును బాసి తెలివి తెరముగా నిల్వ బడుచోటింకేది రెండుగా ఒక్క పలుకే అయినాది. నాయనా శిష్య, మీకు సులభముగా తెలియుటకు ఒక యుక్తి చెప్పెదను వినుము. దీనిని నీవు గ్రహించినచో నీ సంశయములన్నీయు తీరిపోవును. లోకములో గల శబ్దములన్నీయు అర్థముతో కూడి ఉన్నవి. శబ్దము విడిచి శబ్దార్థము వేరుగా నుండజాలదు. ఈ మన లోకములో ఏ శబ్దమైనా సరే మనం ఒక విన్నప్పుడు ఆ శబ్దము అన్ని ఎన్ని రకాల శబ్దాలు మనం విన్నప్పటికీ కూడా ఆ శబ్దము ఒక అర్థంతో కూడుకొని ఉంటాయి అన్నమాట. అదేవిధంగా ఆ శబ్దము అర్థము అనేది ఈ రెండు కూడా వేరు వేరు కానే కాదు. శబ్దము ఫలాని శబ్దము విన్నాము అంటే అది ఫలానా సంబంధించిందని ఆ శబ్దములోనే అర్థం అనేది కూడా ఇమిడి ఉన్నదన్నమాట. అదేవిధంగా ఈ శబ్దాన్ని విడిచి ఈ శబ్దార్థము వేరుగా నుండజాలదు. ఆ శబ్దాన్ని విడిచి అర్థం కానీ, ఈ అర్థాన్ని విడిచి శబ్దం కానీ, ఈ రెండంటూ ఎటువంటి పరిస్థితుల్లో కూడా వేరువేరుగా అంటే ఉండనే ఉండవు. అయితే లోకులవి వేరుగా కనిపించినను, లోకులకవి వేరుగా కనిపిస్తూ ఉన్నప్పటికీ శబ్దము శబ్దార్థము ఒక్కటియే అగును. మనకి అది వేరువేరుగా కనిపించినను అది ఫలానా శబ్దమని, ఆ శబ్దములో ఉన్న అర్థం వేరని, అది మనకి వేరుగా కనిపించినను వేరుగా మనం వర్ణించుకొని ఊహించుకున్నప్పటికీ కూడా ఈ లోకంలో జనులు వాస్తవకంగా శబ్దం కానీ శబ్ద అర్థము కానీ రెండూ కూడా ఒకటేను. అట్లే దేహము, దేహములో ఉన్న తెలివి ఈ రెండును లోకులకు వేరువేరుగా కనిపించుచున్నను రెండును ఒక్కటియే యగును. అదేవిధంగా ఈ దేహములో ఈ నేను నేను అనుకునే ఏ జ్ఞానము అయితే ఉన్నదో ఆ జ్ఞానము వేరు అని మనకే వేరుగా కనిపించటం, వేరుగా తోయటం జరుగుతూ ఉంటుంది. కానీ వాస్తవకంగా ఈ దేహం కానీ ఈ దేహంలో ఉన్న జ్ఞానం కానీ ఈ రెండు మట్టికి వేరు వేరు కానే కాదు. ఏ విధంగాను అంటే శబ్దములో ఉండే అర్థం, శబ్దార్థము, శబ్దము రెండు ఏ విధంగా వేరు కాదో అదేవిధంగా ఈ దేహం కానీ ఈ దేహంలో ఉండే జీవుడు కానీ జ్ఞానము అన్నా జీవుడన్నా కానీ ఈ వేరు వేరు కానే కాదు. రెండును లోకులకు వేరువేరుగా కనిపించుచున్నను రెండును ఒకటి కానీ వేరు కావు. వేరని చెప్పినచో తెలివి దేహమును విడిచి వేరుగా తెలియబడవలేను కదా. అట్లెచ్చటనో తెలియబడుట లేదు. ఒకవేళ ఏ వేరని మనం చెప్పినప్పటికీ అది వేరుగా ఏ విధంగా ఈ తెలివి వేరుగా మనకే గోచరించాలి కదా. దేహమంటూ లేకపోతే ఈ తెలివనేది ఈ ప్రపంచాన ప్రత్యేకంగా ఎక్కడైనా మనకు కనపడుతూ ఉన్నదా అంటే ఎక్కడా కూడా మనకు కనపడదు. దేహం ఉన్నప్పుడే ఈ దేహంలోనే ఈ తెలివనేది కూడా ఇన్నిమిడి ఉందన్నమాట. అందువల్ల దేహం వేరు కాదు, ఈ దేహంలో ఉన్న జీవుడు తెలివి మటుకి వేరు కానే కాదు.
అట్లెచ్చటను తెలియబడుట లేదు. తెలివి లేనిచో దేహము తెలియబడదు. కావున తెలివి దేహములు రెండును ఒక్కటియే అనియే తెలుసుకొనుము. కాబట్టి మనం ఈ శరీరములో ఉన్న తెలివి కానీ ఈ శరీరము కానీ వేరు వేరు కాదు, ఈ రెండు ఒక్కటే అని మనం ప్రతి ఒక్కరము కూడా తెలుసుకోవాలి. ఇక్కడ అయితే సాధకలోకానికి సాధకుడు ఎవరైతే దైవ మార్గములో ప్రయాణం చేసే సాధకుడు ఎవరైతే ఉంటారో ఆ సాధకుడికి మొట్టమొదట ఈ తెలివి, ఈ దేహము వేరు తెలివి వేరని మొట్టమొదట తెలివిని దేహాన్ని విడదీసి చూసేదానికి ప్రప్రథములో మనం సాధన క్రమములో కనీసం తెలుసుకునే యొక్క విషయం ఏదైతే ఉందో, ఈ దేహానికి ఈ తెలివికి ఎలాంటి సంబంధము లేదని మనం చెప్పుకుంటూ ఉంటుంటాం. కానీ వాస్తవికంగా ఎందుకు ఆ విధంగా చెప్పుకుంటూ ఉంటాము అంటే, తెలివేద తెలివిననే దాన్ని విడదీయకపోతే దీంట్లో ఉన్న యొక్క ఈ నేను నేను అనుకునే ఏ జ్ఞాన స్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞానస్వరూపము యొక్క ఆధారంతో ఈ సమస్తం మొత్తం ఈ స్థూలం కూడా సమస్తం నడుస్తూ ఉన్నది. ఎందువల్ల స్థూలమే నేను శరీరమే నేను అనుకొని ఈ జ్ఞానాన్ని తెలుసుకునే యొక్క జ్ఞానం మనకు లేదు కాబట్టి, అందువల్ల ఈ శరీరం నువ్వు కాదు, ఈ శరీరంలో ఉన్న జ్ఞానానివే నువ్వు అని ముందు ఈ జ్ఞానాన్ని విడదీసి, ఈ తెలివిని విడదీసి, ఈ శరీరం వేరు జ్ఞానం వేరు అని రెండుగా విడదీసినప్పుడే ఈ తెలివి యొక్క విధానం అనేది మనకి గోచరించటం అనేది జరుగుద్ది. తర్వాత తెలివి వేరు కాదు, ఈ దేహం వేరు కాదు అని తర్వాత కొంత ఈ తెలివి యొక్క అనుభూతి మనకు తయారైన తర్వాత ఈ రెండూ కూడా ఒక్కటేను అని మనకు తెలియజేయటం జరిగిందనమాట. కాబట్టి ఈ ఆధ్యాత్మిక విద్యలో ఈ దైవ మార్గములో ఈ మార్గాన ప్రయాణం చేసే ఏ సాధకుడైతే ఉన్నాడో, ఏ భక్తుడైతే ఉన్నాడో ఆ భక్తుడు ప్రప్రథమన మొట్టమొదటి నుంచి నిత్యానిత్య వస్తు వివేకము, అంటే ఏది నిత్యమైన వస్తువో ఏది అనిత్యమైన వస్తువు, తర్వాత ఆ అనిత్యమైన వస్తువు ఈ శరీరమేను, ఈ శరీరమే పుట్టింది, ఈ శరీరమే పోతూ ఉన్నది అని తెలుసుకొని ఈ శరీరానికి లోన అతి ఉండే యొక్క నడిపించే యొక్క ఏ శక్తి అయితే ఉన్నదో, ఏ బ్రహ్మస్వరూపమైతే ఉన్నదో అది శాశ్వతము అని బ్రహ్మసత్యం జగన్మిథ్య అని మనం చెప్పిన పెద్దలు చెప్పిన సూక్తి ద్వారా ఆ శాశ్వతమైన వస్తువుని మనం ఏ విధంగా మనం తెలుసుకోవాలి అని ఆ శాశ్వతమైన వస్తువుని తెలుసుకునే మార్గములో చేసే ప్రయాణములో ఈ విధంగా ప్రతి ఒక్కటి అసలు ఈ సృష్టి మొత్తాన్ని కానీ, ఈ పంచభూతాత్మకమైన ఈ ప్రపంచాన్ని కానీ, ఈ పంచభూతాత్మకమైన ప్రపంచంలో ఉండి పంచభూతాలను నడిపించే ఈశ్వరుడు కానీ, ఈ శరీరం కానీ, ఈ శరీరంలో ఉన్న జీవుడు కానీ, ఇదంతా కూడా ఏది కూడా అసలు ఎక్కడ కూడా విడదీసి చూపించేదానికి విడదీసేదానికి ఆస్కారమే లేదు. ఇది మొత్తం ఒకే స్వరూపంగా సహజ సిద్ధంగా ఈ ఉన్న స్వరూపం అన్నమాట. మరి సహజ సిద్ధంగా ఉన్న స్వరూపాన్ని మనం సహజ సిద్ధంగా చూడలేకపోతూ ఉన్నాము కాబట్టి, ఎందుకు అంటే ఈ లేకనే ఉన్నట్టుగా కల్పింపబడ్డ ఏ గుర్తయితే ఉన్నదో, ఏ మాయ అయితే ఉన్నదో అదే నిజము అనుకొని మనం ఇక్కడ ఈ ప్రపంచంలో తిరుగుతూ ఉన్నాం కాబట్టి అది తొలగిపోయేదానికి సంబంధించి ఈ ప్రతి ఒక్కదాన్ని మనం కనపడే వేరువేరుగా కనపడి అనేక రకాలుగా గోచరించే విధానాన్ని మొత్తాన్ని దాన్ని వేరు కాదు, ముందు వేరని చూపించి తర్వాత అది వేరు కాదు, ఇది ఉన్నది అని చూపించి తర్వాత ఇది ఈ విధంగా లేదు అని ఎవరైతే ఈ భక్తుడు సాధకుడు శిష్యుడు అయితే గురువు దగ్గర ఉండి ఆ దైవ మార్గాన ప్రయాణం చేసే యొక్క నడకలో ఈ విధంగా వాళ్ళ ప్రబోధం అనేది తెలియజేయటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ముందు ఇది నిజము, ముందు శరీరము నిజము అనుకొని మనం భావించి మనం లోకంలో జీవిస్తూ ఉన్నాం కదా, అందువల్ల శరీరం నిజం కాదయ్యా, శరీరంలో ఉన్న జీవుడు నిజము అని ఆ విధంగా సాధన క్రమములో ఒక్కొక్క దాన్ని విడగొట్టడం, తర్వాత ఈ జీవుడు నిజమని జీవస్వరూపాన్ని చూసినాక జీవుడు తానైనాక అప్పుడు ఈ జీవుడు కూడా నిజం కాదు, ఈ జీవుడు శరీరం రెండూ అబద్ధమేను అని ఆ విధంగా రెండింటిని అబద్ధం చేసి వాస్తవమైన ఈశ్వరుడే నిజము, ఈశ్వరుడు ఈ లోనా కాదు బయట కాదు, సర్వవ్యాపకమైన స్వరూపంగా ఉన్న యొక్క ఈశ్వరుడే నిజమని అంద ఆ తీరుగా చెప్పటం అనేది ఆ తీరుగా సాధన క్రమములో ఈ సాధకుణ్ణి ప్రయాణం చేయించే విధానంలో చెప్పే పద్ధతే కానీ వాస్తవకంగా ఏది కూడా ఇక్కడ విడగొట్టేదానికి లేదు. అదే రకంగా ఇక్కడ మనకు కృష్ణదేశ ప్రభువుల వారు తెలుపుతున్న విషయం ఏంటిదంటే, ఏ విధంగా పువ్వు, ఒక పువ్వు ఉందంటే ఆ పువ్వు, ఆ పువ్వులోకి సంబంధించిన వాసన ఏదైతే ఉన్నదో ఆ వాసన ఫలాని పువ్వుకు పువ్వులో ఫలాని మల్లె పువ్వు వాసన వస్తూ ఉన్నది అని మనం అంటూ ఉంటుంటాం. కానీ ఆ వాసన వేరు కాదు, పువ్వు వేరు కాదు. ఆ పువ్వు వాసన రెండూ ఒకటే. కానీ మన వాసన వేరుగా చూస్తూ ఉంటుంటాం. అది మల్లె పువ్వు వాసన అంటుంటాం, అది మల్లె పువ్వు అంటుంటాం. అదేవిధంగా వాస్తవికంగా పువ్వు వేరు కాదు, వాసన వేరు కాదు. అదేవిధంగా ఈ శరీరంలో ఈ జీవుడు వేరు కాదు, ఈ శరీరము వేరు కాదు అని తెలిపేదానికోసమే ఈ తిరిగా శబ్దములో శబ్దార్థము వేరు కాదు, శబ్దము వేరు కానట్లుగానే ఉపమానాల్ని చూపించుకుంటూ మనకి ప్రతి ఒక్కరికీ కూడా సులువుగా అర్థమయ్యే పద్ధతిలో ఈ భగవంతుని యొక్క మార్గాన్ని, దైవ మార్గాన్ని మనకి మన పెద్దలు, మన పూర్వీకులు మనకు తెలియజేసి ఈ గ్రంథాల ద్వారా తెలియజేసి మనల్ని ముందుకు నడిపించి వాస్తవమైన ఏ అచల పరిపూర్ణ పరబ్రహ్మము యొక్క స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే వాస్తవమైన దైవము అని మనకి తేల్చి చెప్పిన యొక్క గ్రంథాలే ఈ మనకి ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు. ఓం తత్సత్.